Welcome back to my channel Ammama Manavaralu. ఇవాళ ఆవడ ఇంకా పెరుగువడ అని కూడా అంటారు చాలామంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. మీలో ఎంతమందికి ఆవడ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఆవడ గురించి తెలిసినా కూడా కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే దానికోసం పెరుగు తీసుకున్నాను. సాల్ట్ యాడ్ చేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని చిలుక్కొని పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని పోపు గింజలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి పోపు అయితే వేస్తున్నానండి. ఇందులో కొంతమంది ఆనియన్స్ కూడా వేస్తారు, కానీ ఆనియన్స్ వేస్తే టేస్ట్ అనేది అంత బాగుండదు. ఇప్పుడు మరొక బౌల్లో కొద్దిగా వాటర్, ఇందాక పోపు వేసుకున్నాం కదా పెరుగు, అదొక స్పూను, కొద్దిగా సాల్ట్, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత పెరుగు వడలు అనేది వేసుకుంటున్నాను. డీప్ ఫ్రై చేసుకోకూడదు పెరుగు వడకి. ఎప్పుడైనా వడలు అనేవి కొద్దిగా మామూలు కలర్ వచ్చిన తర్వాతనే తీసుకొని, ఇందాక వాటర్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, అందులో ఒక 5 మినిట్స్ నుంచి కొద్దిగా ప్రెస్ చేస్తూ మనం ప్రిపేర్ చేసుకున్న పెరుగులో వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది, సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. మీరు ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్.